యూరియా కోసం రైతులు పడరాని పాట్లు పడుతున్నారు. నెల రోజులుగా యూరియా కోసం సహకార కేంద్రాల వద్దకు చెప్పులరిగేలా తిరుగుతున్నా యూరియా దొరకడం లేదని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఎరువుల కోసం కళ్లు కాయలు కాచేలా ఎదురుచూసినా ప్రభుత్వం స్పందించడం లేదంటూ అన్నదాతలు నిరసన బాట పడుతున్నారు.
యూరియా కోసం రైతులు నానా అవస్థలు పడుతున్నారు. మెదక్ జిల్లా చేగుంటలోని రైతు వేదిక వద్ద వర్షంలో సైతం అన్నదాతలు బారులు తీరారు. చేగుంట రైతు వేదికకు 1500 యూరియా బస్తాలు వచ్చాయన్న సమాచారంతో పలు గ్రామాల నుంచి వేలాది మంది రైతులు తరలివచ్చారు. తిండి తిప్పలు మాని లైన్లలో నిల్చుంటే ఒక్క బస్తే ఇస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా మల్లుపల్లి రైతులు ఆందోళనకు దిగారు. లింగుపల్లి కూడలిలోని గజ్వేల్ దుబ్బాక రహదారిపై బైఠాయించారు. సుమారు గంటపాటు ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది. పోలీసుల జోక్యంతో రైతులు ఆందోళన విరమించారు. సూర్యాపేట జిల్లా నడిగూడెంలో సహకార సంఘం వద్ద యూరియా కోసం రైతులు చెప్పులు క్యూలైన్లో పెట్టి పడిగాపులు కాశారు. కామారెడ్డి జిల్లా బీబీపేట మండలంలోని సొసైటీ వద్ద అర్ధరాత్రి నుంచే రైతులు భారీగా క్యూలైన్లు కట్టారు. ఉదయం సొసైటీ సిబ్బంది వచ్చి టోకెన్లు పంపిణీ చేసే క్రమంలో ఉద్రిక్తత నెలకొంది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పరిస్థితి అదుపు చేసే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో రైతులకు పోలీసులకు మధ్య వాగ్వాదం జరిగింది. ఈ నేపథ్యంలో పోలీస్ స్టేషన్కు వచ్చి టోకెన్లు తీసుకోవాలని రైతులకు పోలీసులు సూచించారు. పోలీస్ స్టేషన్ ఆవరణంలో రైతులను ఎండలో కూర్చోబెట్టి టోకెన్లను పంపిణీ చేశారు. ఈ సమయంలో ఓ రైతు సొమ్మసిల్లి పడిపోగా అతన్ని ఆసుపత్రికి తరలించారు.
ఒక పోలీస్ స్టేషన్ లా ఎక్కడ లేని విధంగా ఒక బీపేట పోలీస్ స్టేషన్ లో తీసుకొచ్చి పోలీసులు లోపటేసి చిట్టీలు ఇస్తున్నారంటే ఇది ఎంత ఘోరమైన వ్యవస్థ. వ్యవసాయం చేసుకున్న వాళ్ళకు వాళ్ళ పంట వాళ్ళు కష్టపడి ఒక రైతులు అనేది ఒక రైతును రాజు చేయాలనుకునేది ఇదేనా? ఇదేనా వాళ్ళకు చూపెట్టే చుక్కలు మనము?
ఇవాళ వచ్చి ప్రొద్దున 4 గంటలకు వచ్చి సొసైటీ కాడ చెప్పులు పెట్టుకొని కూకుంటే పోలీసు వాళ్ళు వచ్చిర్రు. ఆపమని బగ్గనే లొల్లులైనాయి. ఇగో నేరస్తులే కదా అందరు ఒక 1000 మంది రైతులను తీసుకొచ్చారు. తీసుకొచ్చి నేరస్తుల లెక్క ఈడ కూకున్నాము, కూకబెట్టిర్రు. ఈడ టోకెన్లు ఇస్తారు, ఆడ మసాలా ఇస్తారు. ఇంకా మసాలా వచ్చి 1000 మంది కంటే ఆడ 800 మందికి మసాలా ఉన్నది అంటారు. మసాలా అంత కూడా మాకు తెలుస్తలేదు.
సకాలంలో యూరియా వేయక పంటలు పాడవుతున్నాయని రైతులు ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వం స్పందించి సరిపడా యూరియా అందించాలని కోరుతున్నారు.